రెండవ తిమోతియులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహ ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. మనకు అంటే ఆ రోజున ఉన్నటువంటి వారికి ఈ రోజున ప్రభు నా సొంత రక్షకుడు, లేక ప్రభును నేను అంగీకరించాను, ప్రభు తన రక్తంతో నన్ను కడిగి పవిత్రపరిచాడు అని చెప్పుకునే మనందరికీ ఏమిచ్చాడు ఆయన అంటే శక్తినిచ్చాడు. ఆయన మనకేమిచ్చాడంటే శక్తినిచ్చాడు. ఆయన ఏమి ఇచ్చాడు అనేది ఈరోజు మనం అర్థం చేసుకోలేదు. ఆయన ఇచ్చేటటువంటి శక్తిని ఆశ్రయించకుండా, అడగకుండా ఏదేదో అడుగుతూ ఉంటాం. ప్రభువా నాకు ఉద్యోగం కావాలి, ప్రభువా నాకు వివాహం కావాలి, ప్రభువా నాకు సంతానం కావాలి, నాకు స్వగృహం సొంత గృహం కావాలి, లేకపోతే నాకు ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. ఈ భూమి మీద ఎన్ని మనము సంపాదించినా ఒకనాటికి అవి నావి కానే కాదు. ఈరోజు నా ఇంటి మీద పేరుంటుంది రాజశేఖర్ నిలయమని. నేను రేపు సస్తానే, నా కొడుకు పేరు ఉంటుంది. నేను పోతూ ఉంటాను, నా తరువాత వారు పోతూ ఉంటారు. నేను సంపాదించినవి అక్కడే ఉంటాయి, అవేవి నాతో పాటు రావు. అందుకనే ఆ పౌలు గారు చెప్తున్నారు, దేవుణ్ణి మీరు ఏవేవో అడుగుతున్నారు, మంచిదే, కానీ దేవుడు ఏమిస్తాడో తెలుసా? దేవుడు మనకు శక్తినిస్తాడు. అది సంపాదించుకోండి మొదట. ఏ శక్తి ప్రభా? ఉపవాసం ఉండి శరీరంలో బలహీనం అయిపోయాను, శరీరం బలహీనం కాకుండా బలం దయచేయి అంటే దేవుడు ఇవ్వడు. తింటేనే శరీరానికి బలం, తినకుండా శరీరానికి బలమే ఇవ్వమంటే అది చట్ట విరుద్ధం. దేవుడు కూడా అది ఒప్పుకోడు. దయచేసి వినాలి. ఒకటి గమనించాల్సింది, ఆయన ఇస్తానన్నది శక్తి, ఆయన ఇస్తానన్నది శక్తి. శరీరంలో బలం కాదు, లేక ధన బలం కాదు, జన బలం కాదు, కుల బలం కాదు. వేటితోనూ వేటిలోనూ శక్తి ఉంది. వాటి ద్వారా నేనేదో బ్రతకాలి అనుకునేది పొరపాటు. ఆయన ఇస్తానన్నటువంటి శక్తి బైబిల్ సెలవిస్తారు. యేసు క్రీస్తు ప్రభుల వారు దేవుని శక్తి అని వాక్యం సెలవిస్తుంది. యేసు క్రీస్తు ప్రభుల వారు దేవుని శక్తి అని ఈరోజు నేను అడగాల్సింది, తండ్రి ప్రపంచానికి శక్తిమంతుడైన మీరు నాకు కావాలి. ప్రపంచంలో ఎన్నో శక్తులు ఉన్నాయి, అయితే మీరు సర్వశక్తిమంతుడైన దేవుడు. నేలకు శక్తి ఉంది, గాలికి శక్తి ఉంది, నీటికి శక్తి ఉంది, అగ్నికి శక్తి ఉంది, భూమి మీద కనిపించే ప్రతి పదార్థమునకు శక్తి ఉంది. అయితే వీటన్నింటినీ మించిన శక్తి, సర్వశక్తి మీకుంది. మీకుంది ప్రభువా, మీకుంది. ఆ శక్తి నాకు కావాలి స్వామి, మీరు నాకు కావాలి. ఆ సర్వశక్తిమంతుడైన మీరు నాకుంటే ఈ లోకంలో ఏ శక్తి నా ఎదుట నిలబడదయ్యా. ఏ శక్తి నన్ను ఎదుర్కోలేదు, ఏ శక్తి నన్ను ఓడించలేదు, ఏ శక్తి తన వైపు నన్ను త్రిప్పుకొనలేదు. మీరు నాకు కావాలి. అందుకనే బైబిల్ సెలవిస్తుంది, యెహోవా మీ పక్షమున నుండగా మీకు విరోధి ఎవడు అనని. ఉన్నవైనా రానున్నవైనా ఏ ఒక్కటి మీకు హాని చేసే అవకాశాలు లేవు. యెహోవా మీ పక్షమున ఉండాలి. బైబిల్ సెలవిస్తుంది, ఇది యెహోవా దొరకు కాలము, ఆయన సమీపానున్నాడు, ఆయన వెదకండి, ఆయన మీకు దొరుకుతాడని చెప్పాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు దొరికే కాలం ఇది. సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి నేను సంపాదించుకుంటే ఆయన నా పక్షంగా నిలబడి ఆయన నా పక్షంగా గొప్ప కార్యాలు చేసే దేవుడు. నా ఎదురుగా ఎన్నో శక్తులు నిలబడి నన్ను సవాలు చేస్తూ ఉన్నాయి, నన్ను పీడిస్తూ ఉన్నాయి, నన్ను ప్రభుల వారి దగ్గర నుండి ప్రక్కకు లాగేస్తూ ఉన్నాయి. అందుకనే పౌలు అంటున్నాడు, ఆయన మనకు శక్తిని ఇచ్చాడు. దేవుడు మనకు శక్తిని ఇచ్చాడు. ఒకటి యేసు ప్రభు శక్తి. రెండవది పౌలు చెప్తాడు, సువార్త దేవుని శక్తి అయి ఉన్నది అనని. అనగా దానర్థం యేసు ప్రభుల వారి జనన మరణ పునరుద్ధానములు, ఇది సువార్త. ప్రపంచంలో దీన్ని మించిన వార్త ఏదీ లేదు. దేవుడు నరుడుగా పుట్టాడు అనేది ఇంతవరకు ఎక్కడా లేదు. పుడితే అతనికి తండ్రి తల్లి ఉంటాడు. యేసు ప్రభుల వారు ఒక పురుష స్త్రీ సంబంధం ద్వారా పుట్టిన వారు కాదు. గాబ్రియేలు దూత చెప్తుంది, మరియా దయాప్రాప్తురాల, నీకు శుభం కలుగునుగాక, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది, పరిశుద్ధాత్మ చేత నువ్వు గర్భము ధరిస్తావు, పుట్టబోవు శిశువుకు యేసు అనే పేరు పెట్టు అని పరలోకం నుండి గాబ్రియేలు దూత వచ్చి మరియ తల్లికి చెప్పాది. ఈ గొప్ప వార్త ప్రపంచంలో ఇంతవరకు యేసు ప్రభు తరువాత ఎక్కడా వినలేరు. కాబట్టి సువార్త, ఆయన చనిపోవడం ఒక విశేషం, ఆయన చనిపోయి తిరిగి లేవడం ఒక విశేషం. ఆ రీతిగా సువార్త శక్తి నాలోకి రావాలి. తండ్రి, నీ జననము ద్వారా వచ్చే శక్తి, నీ మరణము ద్వారా వచ్చే శక్తి, నీ పునరుత్థానము ద్వారా వచ్చే శక్తి నాకు కావాలి తండ్రి. వీటిని నాకు దయచేయి. మీరు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహ శక్తి ఇస్తానన్నారు. నాలో ఇంద్రియ నిగ్రహ శక్తి రావటానికి, కలగటానికి యేసుక్రీస్తు అనే శక్తి నాకు కావాలి. రెండవది, మీ వాక్యం సెలవిచ్చిన రీతిగా సువార్త శక్తి నాకు కావాలి. మూడవది, పరిశుద్ధాత్మ శక్తి. అపోస్తల కార్యాలు ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చెప్తాడు. వాక్యం ఈ రీతిగా సెలవిస్తాది, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుదురు అని చెప్పి మీరు యెరూషలేములోను యూదయాలోను సమరయాలోను భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురు అని చెప్పాడు. పరిశుద్ధాత్మ శక్తి. ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ఆయన సన్నిధానంలో కోరుకోవాల్సింది నిగ్రహ శక్తి. ఆ నిగ్రహ శక్తి అనేటటువంటి ఇది నాకు రావాలి అంటే దేవుడు ఒక ప్రత్యేకమైన శక్తి నీకు ఇవ్వాలి. ఆ ప్రత్యేకమైన శక్తి నీలో ఉంటే నిగ్రహ శక్తి నీలో పరిపూర్ణంగా ఉండటానికి ప్రభు కృప దయచేస్తాడు. దయచేసి వినాలి. ఒకటి, యేసు ప్రభు నా శక్తి, సువార్త శక్తి, పరిశుద్ధాత్మ శక్తి, ఈ మూడు నాలో ఉండాలి, ఈ మూడు నీలో ఉండాలి. అప్పుడు వాటి ద్వారా నిగ్రహ శక్తి నాలో ప్రారంభమవుతుంది. ఆ విధంగా నాలో ఆ శక్తి లేనప్పుడు గమనించాలి, బలహీనుడైపోతాను. సంసోను బలవంతుడే, ఈ శక్తి లేదు, బలహీనుడైపోయాడు. దావీదు చాలా భక్తిపరుడు, ఈ శక్తి లేదు, బలహీనుడైపోయాడు.
ఆకాను మంచి భక్తిపరుడే, మంచి సైనికుడే, కానీ బలహీనుడైపోయాడు. గెహాజీ మంచి భక్తిపరుడే, కానీ బలహీనుడైపోయాడు. ఎందుకు అంటే నిగ్రహ శక్తి లేక. ఇజ్రాయేలీయులలో ఎందరో అందమైన కన్యకలు ఉంటే సంసోను దెలైలా అనేటటువంటి ఆవిడ కోసం వెళ్ళాడు. దావీదు మహారాజు కోరుకున్నట్టుగా ఆయనకు దేవుడు భార్యల్ని ఇస్తూ వచ్చాడు. కాకపోతే తన సైన్యంలో నమ్మకమైన ఉరియా అని చెప్పబడిన వ్యక్తి యొక్క భార్యను చూసి తప్పు చేశాడు, నిగ్రహ శక్తి లేక. దయచేసి గమనించాలి, ఆకాను కూడా అంతే. ఆ దేశం శాపగ్రస్తమైంది. ఆ యుద్ధానికి వెళ్ళినప్పుడు అందరినీ చంపేసేయండి, శాపగ్రస్తమైనది ఏది ఏది ముట్టకూడదని. అయితే నిగ్రహ శక్తి లేక ఆకాను శాపగ్రస్తమైన దాన్ని తెచ్చుకున్నాడు. కొంతకాలమే గుడారంలో దాచుకున్నాడు. హాయి మీదికి వెళ్ళినప్పుడు చాలా నష్టం జరిగాది, చాలామంది చనిపోయారు. నష్టానికి కారణమేమిటో విచారణ చేసినప్పుడు ఆకాను గురించి తెలిసాది. ఆకాను ఆకాను భార్య పిల్లలందరినీ మధ్యలో నిలవబెట్టి రాళ్లతో కొట్టి చంపేశారు, నిగ్రహ శక్తి లేక. గెహాజీ కూడా అంతే కదా, నిగ్రహ శక్తి లేక ఆయన సొమ్ము కొరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి వెండి తెచ్చుకున్నాడు, దుస్తులు తెచ్చుకున్నాడు. దానితో పాటు కుష్టు వచ్చి వస్తుందని తను అనుకోలేదు. తనకు తెలియకుండా తనకు తన కుటుంబంలో అందరికీ కుష్టు సంక్రమించాది, నిగ్రహ శక్తి లేక. ఈ రోజున ప్రభు పిల్లలు మీరు, ఆయన ప్రశస్తమైన రక్తంతో కడగబడిన వారు, అందులో సందేహం లేదు. ప్రభు పిల్లలు మీరు, ఆయన ఆకర్షించితేనే మీరు ఈ స్థలంలోనికి వచ్చారు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, నా తండ్రి వారిని ఆకర్షించితేనే తప్ప ఎవడు నా యొద్దకు రాలేడని యోహాను ఆరు నలభై నాలుగులో చెప్పాడు. మిమ్మల్ని అందరినీ పరలోకపు తండ్రి ఆకర్షించాడు. ఆయన ఇక్కడికి ఆకర్షించి తన ఆలోచన, తన ఉద్దేశాలు మనతో చెప్తూ ఉన్నాడు. మనము ఒక రోజున ఆయనతో కూడా ఉండాలి. ప్రభు చెప్పాడు, నేను వెడుతున్నాను, వెళ్ళి మీ కొరకు స్థలం సిద్ధపరుస్తాను, నేను తిరిగి వస్తాను, వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను, నేను ఎక్కడుందునో అక్కడ మీరు ఉంటారని ప్రభు సెలవిచ్చాడు. నేను ఎక్కడుందునో అక్కడ మీరు ఉంటారు. ఆయనతో పాటు మనం ఉండటానికి ప్రభు మనకంటే ముందుగా వెళ్ళి ఆయన స్థలం సిద్ధపరుస్తూ ఉన్నాడు.
ఆయన దగ్గరికి వెళ్ళటానికి ఈ రోజున నాకు కావాల్సింది నిగ్రహ శక్తి. నాకు కావాల్సింది నిగ్రహ శక్తి.